హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరి చిక్కుడుకాయ కర్రీ, దానికోసం చిక్కుడుకాయలు ఒలుచుకుంటున్నాను. ఎలా చేస్తాను ఏంటి అన్నది అయితే వీడియో పెడతాను, చూడండి. అబ్దుల్, అబ్దుల్ అక్కడికమ్మా, ఎక్కడికి వస్తున్నావు? అక్క చూడు ఏం చేస్తుందో, తమ్ముడు ఆడించు.
నువ్వు జుట్టు పీకుతావు,
అక్క జుట్టు పీకుతావా నువ్వు?
జుట్టు పీకుతుండు, జుట్టు పీకింటే నువ్వు మొన్న నుంచి నా జుట్టు పీకి పీకి నా ఊరికి
తమ్ముడు కావాలి కదా నీకు, మరి ఎందుకు తెచ్చుకుంటావు?
అమ్మని బేబీ కటింగ్ చేయి.
Baby cutting. ఇవి కడిగి ఇందులో వాటర్ పోసుకుని ఇందులో కొంచెం సాల్ట్ వేసి ఈ చిక్కుడుకాయ ముక్కలను అయితే ఉడకబెట్టాలి. ఇదిగోండి, ఈ విధంగా ఉడకబెట్టాలి ముక్కల్ని. వీటిని తాలింపు వేయాలి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేయాలి. ఆవాలు వేసుకుంటున్నాను. అందులోనే జీలకర్ర, ఇందులో పచ్చిమిర్చి తరిగి పెట్టినవి వేసుకుంటున్నాను. ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఇందులో కరివేపాకు వేస్తున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి పెట్టుకున్నవి వేస్తున్నాను. దీంట్లో పసుపు, సాల్ట్ వేయాలి. ఉడకబెట్టిన చిక్కుడుకాయ అనేది ఇందులో వేసుకుంటున్నాను.
దీని మీద మూత వేసి కొంచెం ముక్కల్ని మగ్గనివ్వాలి. ఆల్రెడీ మనం ముక్కల్ని ఉడకబెట్టాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఏం లేదు, ఫ్రై అయినాయి. ఇందులో ఇప్పుడు మనం టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఇందులో కొంచెం ముక్కలు త్వరగా మగ్గడం కోసం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ చేసి దీని మీద ఒక ప్లేట్ పెట్టుకొని ఈ టమాటాలని మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు అయితే మగ్గాయండి. ఇప్పుడు ఇందులో కారం ఉప్పు చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, అందుకని చెప్పేసి కారం ఉప్పు సరిపోను వేసుకోవాలి. కలిపి ఒక 5 మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుందండి. ఫైనల్గా రెడీ అయిపోయిందండి కర్రీ. మీరు మసాలా వేసుకోవాలనుకుంటే మసాలా వేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా స్టార్టింగ్లోనే వేయచ్చు. నేనైతే అవి ఏమీ వేయలేదు. ఇప్పుడు ఇందులో లాస్ట్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ కర్రీ రెడీ. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు చిక్కుడుకాయ టమాటా కర్రీని. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
రాజాబాకి గుచ్చి
Adil.
భాషాల.
పాల షీరా బుజ్జి.
అది తమ్ముడు అటు తీసుకెళ్ళి, వెనక్కి వెనక్కి తీసుకెళ్ళవే, వెనక్కి తీసుకెళ్ళమా అక్షి. అయ్యా వెనక్కి తీసుకెళ్ళు.
నువ్వు గంట కొట్టు. నువ్వేమన్నా పూజ చేస్తున్నావా? నువ్వేమన్నా మమ్మీ?
ఏయ్ చిన్నగా పగల కొట్టేసింది అది.
ఏం పగలగొట్టారు?
కృష్ణుడిది.
పగలగొట్టారు.
పైన పెట్టుకో, అది నువ్వు పైన పెట్టుకో, వెనక్కి పెట్టు.
ఆడు పోతాను.
ఆగాగు, ఆడికి వెళ్తాడు మన్నాన్ పండు. ఏడికి వెళ్తున్నారు నాన్న? అబ్దుల్, అబ్దుల్ నానా.
డాడీ, ఇది నేను ఉంచుకున్నా.